జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు శ్రీరాముని యొక్క ప్రార్థన చేసుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ శంకరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, ఓ సుముఖి, రామనామము విష్ణు సహస్రనామ తుల్యమైనది. నేను సర్వదా రామ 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 అని ఈ ప్రకారముగా మనోహరమైన రామనామములోనే లయమై ఉంటాను అని చెప్పడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీరామ రామ అనేటువంటి ఒక శ్లోకాన్ని చదువుకోవాల్సిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.